కేజీ పెట్టాం సార్ మనము 1080.
దీని మీద ఆకృతి చేస్తారా?
అంటే బొమ్మలు, తర్వాత బీడ్స్ తయారు చేసుకోవడం.
అదే అట్లాంటి వాటికి
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది స్మగ్లింగ్ ఏంటంటే ఆయిల్ తయారు చేస్తారు అనేదంటూ చదువు తీస్తా ఉన్నారు సార్.
ఇవన్నీ క్యాప్చర్డా?
అంతే సార్,
అంటే అరౌండ్ 10.8 lakhs.
సుత్తున్నా
సుత్తే తీసుకురండి.
వాడతారు కదా, మొగాలు వాడతారు ఎక్కువ. ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
బీడ్
ఎక్కడ ఎక్కడ ఉంటారు
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నాం.
ఇవి బీడ్స్ సార్. దీన్ని
తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవన్నీ?
ఈ మూడు అమ్మాం సార్. ఇవి టోటల్ 1,43,000 kg sir.
ఇది ఎంత వెయిట్ అన్నారు?
143 tons అమ్మాం సార్.
సార్, ఇది మామూలుగానే మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు అన్నమాట. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు.
లిక్కర్ డైకి వాడేవారు సార్, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు
ఇవన్నీ ఇది A grade sir. Each depot number and ఇవన్నీ
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసిన బి గ్రేడ్ ఉంటుంది, వచ్చేటప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తారు అంటున్నారు. ఏంటది?
అలా ఉన్నాయి సార్. అంటే డివైడ్ సార్, అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్. ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లారీకి కూడా ఒక నెంబర్, ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్ని బట్టి
అంటే అలాగే మీరు ఏదన్నా ఒక బార్ కోడ్
అంటే ఇంచుమించు బార్కోడ్ సార్ కాంట్రాక్ట్ వాళ్ళు ప్రొక్యూర్ చేస్తారు.
బార్ కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు. ఈ ఫైన్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది?
బార్కోడ్ ఇంకా మంచిది.
ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకోండి దానికి.
ఈ నెంబర్ని బట్టి
లైట్
అదే
అది పెట్టండి. అది
బార్ కోడ్
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే దీన్ని ట్రై చేయండి.
అక్కడి నుంచి స్టార్టింగ్.
లేదంటే బేసిక్గా ట్రస్ట్ కోషంట్ లేదు, ఇది మేజర్ వైవర్ ట్రస్ట్ కోషంట్ లేదు.
ఇది బై ప్రోడక్ట్స్. ఇది
మీరు how do develop trust quotient?
But maintenance ప్రతి లారీ.
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటి మన సైడ్ తప్పులేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పు.
అక్కడ.